శ్రీమాత్రే నమః. ఎంతసంపాదించినా చేతిలో డబ్బు నిలవటం లేదా? అయితే ఈ ఐదు వస్తువులను వెంటనే ఇంటికి తెచ్చుకోండి. మన ఇంట్లో ధన సంపద కోసం తెచ్చిపెట్టుకోవాల్సిన ఐదు వస్తువులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి వాస్తుశాస్త్రంలో అనేక పద్ధతులు పేర్కొన్నారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటే అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇంట్లో ఉన్న సానుకూల శక్తి ఆర్థిక వృద్ధిని ప్రభావితం చేయడమే కాకుండా ఇంటి ఆరోగ్యం, ఆనందాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. అందుకే ఇంట్లో సరైన వాస్తు ఉండటం చాలా ముఖ్యం. అలాగైతే పేదరికాన్ని తరిమి కొట్టి ఇంట్లో సదా సిరి సంపదలతో ఉండాలంటే కొన్ని నియమాలు పాటించాలి. అందుకోసం ఇంటి గోడలను పగలగొట్టనవసరం లేదు, ఇల్లు మారాల్సిన అవసరం లేదు. ఇంటికి కొత్త సామాగ్రి తెచ్చుకుంటే సరిపోతుంది. ధన సంపద కోసం మనం తెచ్చిపెట్టుకోవాల్సిన సామాగ్రి ఏంటో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది నెమలిక. నెమలిక చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇంట్లో నెమలికను ఉంచడం చాలా శుభప్రదంగా భావిస్తారు. వాస్తు ప్రకారం నెమలికను శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. మీరు నెమలికలను ఇంటి ఆగ్నేయ దిశలో లేదా సురక్షితమైన ప్రదేశంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బుకు లోటుండదు, వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న ధనం తొలగిపోకుండా ఉండడానికి సంపద ఉన్న ప్రదేశంలో మూడు నెమలికలను ఉంచాలి. అందులో రెండవది లోహంతో చేసిన తాబేలు. లోహంతో చేసిన తాబేలు వాస్తు ప్రకారం చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. దీన్ని ఇంట్లో ఉంచుకోవడం వల్ల అన్ని రకాల కష్టాలు, సమస్యలు దూరమవుతాయి. తాబేలును ఉంచడం వల్ల ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఇంట్లో తాబేలు ఉండటం వల్ల జీవితంలో చాలా అభివృద్ధిని చూడవచ్చు. ఇంట్లో తాబేలు పెట్టుకోవాలని శాస్త్రంలో పేర్కొన్నారు. అందులో మూడవది లక్ష్మీ చిత్రం. వాస్తు ప్రకారం లక్ష్మీదేవి కమలంపై కూర్చొని చేతిలో బంగారు నాణెం పట్టుకున్న చిత్రాన్ని ఇంట్లో ఉంచాలి. అందువల్ల మీ ఇంట్లో మీకు ఎప్పటికీ డబ్బు కొరత ఉండదు. మీరు ఈశాన్య దిశలో ఈ చిత్రాన్ని లేదా లక్ష్మీ విగ్రహాన్ని ఉంచాలి. దీని ఫలాలు అనేకం. అందులో నాలుగవది ఏనుగు విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవడం. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో లోహపు ఏనుగు విగ్రహాన్ని ఉంచడం శుభప్రదం. అంతేకాకుండా ఇంట్లో ఏనుగు బొమ్మను పెట్టుకోవటం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరగడంతో పాటు ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. మీరు నివసించే ప్రాంతంలో ఏనుగు చిత్రాన్ని లేదా విగ్రహాన్ని ఉంచవచ్చు. ఏనుగు తొండం కిందకి వంగడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. అందులో ఐదవది శంఖాన్ని ఇంటికి తీసుకురావడం. హిందూ మతంలో శంఖానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో నిత్యం శంఖం ఊదటం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. నారాయణుడు చేతిలో శంఖం పట్టుకుని ఉంటాడు. లక్ష్మీదేవికి కూడా శంఖం అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా ఇంట్లో శంఖం పెట్టుకోవటం వల్ల డబ్బుకు లోటు ఉండదు. సంతోషం, శ్రేయస్సు ఎల్లప్పుడూ ఇంట్లోనే ఉంటాయి. ఈ ఐదు వస్తువులను ఇంట్లో పెట్టుకోవటం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం, అనుగ్రహంతో పాటు అదృష్టం కూడా తోడై ధనానికి ఎలాంటి కొరత ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.